ఇప్పటికీ ఇది సదర్ సంఘం అని చెప్పేసి అనుకున్నాం కాబట్టి ఏ కమిటీలు ఉన్నా అన్ని కమిటీలు ఒక దగ్గరకు వస్తేనే, అందరం కలిస్తేనే ఒక సంఘంగా తయారయ్యి మూమెంట్ ఉంటుందని చెప్పేసి అందరికీ మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇక్కడ మన కామారెడ్డి జిల్లా కేంద్రానికి వచ్చినటువంటి కామారెడ్డి గౌడ బిడ్డలకు, ఇక్కడికి వచ్చినటువంటి వివిధ పార్టీలకు అతీతంగా వచ్చినటువంటి గౌడ సంఘ సభ్యులకు అందరికీ కూడా నేను శిరస్సు నుంచి నమస్కరిస్తూ, ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్ని కులాలతో కులంతో పాటు వాళ్ళ గ్రోత్ పెరుగుతుంది. మన కులంలో ఉన్నది ఏంటి అని అంటే మన కులంలో పుట్టడంతోనే మనకు సమస్య పుడుతుంది. ఎందుకంటే మన కళ్ళుదంద ఉన్నది కాబట్టి ఆ కళ్ళుదందను బూచిగా చూపించి మనం రాజకీయంగా ఆర్థికంగా ఎదగకుండా అన్ని పార్టీలు అన్ని రకాల వ్యక్తులు కూడా మనల్ని ఎప్పటికప్పుడు అణచివేస్తూనే ఉంటారు. దానికి ముఖ్య కారణం ఏంటి అని అంటే మన మధ్యలో ఐక్యత లేకపోవడం. మన ఐక్యత రావాలి అంటే మనం అందరం కలిసి ఉండాలి. కలిసి ఉండాలి అని అంటే ఈ వర్గ విభేదాలు, రాజకీయ పార్టీలు అక్కడి నుంచి ఇక్కడ నుంచి ఒత్తిళ్ళు అనేవి పక్కన పెట్టేసేసేసి మన కులం కోసం మనం కొట్లాడాలి. మన కులంలో సమస్యలు ఒక్కోళ్ళకి వస్తే మన అందరి సమస్యలాగా మన అందరం నిలబడాలి. అట్లా నిలబడినప్పుడు మాత్రమే మన సమస్యలు తప్పకుండా రాకుండా ఉంటాయి.
ఇక్కడ మన కామారెడ్డి జిల్లా కేంద్రానికి వచ్చినటువంటి కామారెడ్డి గౌడ బిడ్డలకు, ఇక్కడికి వచ్చినటువంటి వివిధ పార్టీలకు అతీతంగా వచ్చినటువంటి గౌడ సంఘ సభ్యులకు అందరికీ కూడా నేను శిరస్సు నుంచి నమస్కరిస్తూ, ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్ని కులాలతో కులంతో పాటు వాళ్ళ గ్రోత్ పెరుగుతుంది.
మనల్ని చూస్తేనే దూరం ఉండాలి. వీళ్ళందరూ ఐక్యతతో చెప్పేసి అన్ని పార్టీలు కూడా భయపడేలాగా మనం అందరం యూనిటీగా ఉండాలి. ఈ యూనిటీ లేకపోవడం ఏమైపోతుంది అని అంటే మన మధ్యలో ఒక్కొక్కరికి ఒక్కొక్కరు వేరే ఎవరో కాదు, మన కులంలోనే శత్రువులు ఎక్కువైపోతున్నారు. ఒక్కొక్కరు ఏదైనా దందా చేస్తుండ్రు అంటే వెనకాల పుల్లలు పెట్టడం, ఇదంతా లేకపోగా మనందరం కలిసి దందాలు చేసుకోవాలి.
మన కులంలో ఉన్నది ఏంటి అని అంటే మన
ఒక్కొక్కరు దందా చేస్తే ఇంకొకరు సపోర్ట్ చేసినట్టు ఉండాలి. రాజకీయ